సొత్తు కాదు. ఇష్టానుసారంగా బ్రతకడం కుదరదు. జాగ్రత్త, మనం తీర్పులోనికి వస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని మనం లోపరుచుకోవాలి, మన ఇష్టం అన్నట్లుగా కాదు. అందుకే మరొక చోట బైబిల్లో రాయబడుతుంది, నేను క్రీస్తుతో కూడా సిలువేయబడ్డాను. ఏం సిలువేయబడ్డాయి? శరీర ఇచ్చలంట, శరీర కోరికలు, శరీరంలో జరిగేటువంటి ఆత్మకు వ్యతిరేకంగా జరిగేవి. అందుకే బైబిల్ ఉంటది కదా, శరీర విషయంలో ఆత్మ విషయానికి వ్యతిరేకంగా ఉంటాయి. ఆత్మ శరీరానికి, శరీరం ఆత్మకి విరోధముగా పోరాడుతూ ఉన్నాయి. నువ్వు ఆధ్యాత్మికమైన వ్యక్తివి, నువ్వు ఆత్మీయ పోరాటములో, ఆత్మీయ పరుగు పందెములో, ఆత్మీయ గురి యొద్దకు పరిగెత్తడానికి నువ్వు సిద్ధపడిన బిడ్డవు కదా, దాని వైపు నువ్వు చూడాలి. అందుకే పౌలు గారు మరొక చోట అంటారు, పైనున్న వాటిని వెతకండి కానీ కిందన్న వాటిని, ఎందుకంటే మీరు పరసంబంధులు. అందుకే ఇక్కడ మనం చదువుకున్న మాట, మనకి దేవుడిచ్చే అక్షయమైన కిరీటము ధరించుకోవాలి అని అంటే, అక్షయతను మనం ధరించుకోవాలి అని అంటే, ఇదిగో గురి యొద్దకు పరిగెత్తుచున్న వ్యక్తి వలె మనం పరిగెత్తాలి. మనకు ఒక గురి ఉంది, పరలోకమే మన గురి, పరిశుద్ధతే మన గురి, ప్రభువుకు ఇష్టమైన జీవితమే, ప్రభువుకి ఇష్టమైనటువంటి బ్రతుకే మన గురి, మన ప్రాక్టీస్.
హల్లెలూయా. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దానిని ప్రక్కన పెట్టి చాలా విషయాల్లో తొలగిపోతున్నటువంటి స్థితిలో మనం ఉంటా ఉన్నాం. జాగ్రత్త సుమండి, అక్షయతను కోల్పోతాం. హల్లెలూయా. అక్షయమైనటువంటిది భూలోకంలో ఎన్ని సంపాదించినా అక్షయమైన కిరీటము నువ్వు ధరించుకోలేకపోతావు. కారణం మన ఇష్టానుసారమైన జీవితం. అందుకని పౌలు గారు అంటున్నమాట. ఆ పై మాట కూడా ఒకటి చూడండి ఒకసారి, 24లో ఏమంటాడంటే, పందెపు రంగమందుండు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా?
పరుగెత్తుదురు గాని ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా?
అటువలే మీరు బహుమానం పొందినట్లుగా పరిగెత్తండి.
అటువలే మీరు బహుమానం పొందినట్లుగా పరుగెత్తుడి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎట్లాగంట, లోకంలో కనుక పరుగు పందెంలో పార్టిసిపేట్ చేస్తే ఎంతమంది చేసినా ఒక్కడే బహుమానం పొందుతాడు కదా. ఆ ఒక్కడు బహుమానం పొందినట్లుగా మీరు కూడా ఏం చేయాలో తెలుసా? ఆ అక్షయమైన కిరీటము కొరకు పరిగెత్తండి.
పరిగెత్తండి. పరిగెత్తండి అంటే రన్ ఫర్ జీసస్ అని పరిగెత్తడం అది తప్ప నేను చెప్పట్లేదు. అలా పరిగెత్తడం కాదు. నీ అనుదిన జీవితంలో దేవుని వాక్యానుసారమైన నడవడిక, దేవుని వాక్యానుసారమైన జీవన విధానము, ఎప్పటికప్పుడు వాక్యమనే అద్దంలో మనల్ని మనం చూసుకోవడం, ఎప్పటికప్పుడు దేవుని యొక్క స్వరాన్ని విని అనుభవం. హల్లెలూయా. అని అంటే డైరెక్ట్ గా స్వరం వింటున్నా అందరూ అదే అది కాదు నేను చెప్తుంది. అలాగుంటే మంచిదే, అంత లోతులోకి వెళ్తే మంచిదే. అది మాత్రమే కాదు నేను చెప్పేది. వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడాలి. వాక్యమే నీకు ఆధారం. హల్లెలూయా. అందుకే దావీదు గారు అంటారు తన కీర్తనలో, నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్నది, నా త్రోవకది వెలుగై ఉంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ వాక్యపు త్రోవలో నువ్వు నడవాలి.